కిరణ్ రాయల్తో ఆర్థిక లావాదేవీలు సర్దుబాటు చేసుకుంటున్నామని అన్నారు లక్ష్మీరెడ్డి. తన కుటుంబ సమస్యల వల్లే బయటకు వచ్చారని, కానీ రాజకీయ పార్టీలు నన్ను వాడుకున్నాయని ఆమె అన్నారు. జనసేన పార్టీ నేతలే డబ్బులు ఇప్పిస్తామని నా దగ్గర వీడియోలు తీసుకున్నారని విమర్శలు చేశారు. వాళ్ల నుంచే పలు వీడియోలు బయటకు వచ్చాయని ఆరోపణలు చేశారు. జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడి హస్తం ఇందులో ఉందని అన్నారు. తన సమస్యను వేరే వాళ్లు రాజకీయం కోసం వాడుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక వీడియో తప్ప మిగతావి నేను విడుదల చేయలేదని విమర్శించారు. ఇక తన పిల్లల కోరిక మేరకే ఈ వివాదం ఇక్కడితో ముగిస్తున్నానని లక్ష్మి తెలిపారు. తనను ఎవరూ భయపెట్టలేదని, తన మాటలు ఇతరులను బాధపెట్టి ఉంటే క్షమించాలని కోరారు.
గత కొంతకాలంగా జరుగుతున్న ఆర్థిక లావాదేవీల గురించి అన్నీ సార్ట్అవుట్ చేసుకుంటున్నాం. నేను నా సమస్యల వల్ల, నా కుటుంబ సమస్యల వల్ల నేను బయట వచ్చాను. దాన్ని ఆసరాగా తీసుకొని వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు కావచ్చు, అపోజిషన్ పార్టీ వాళ్ళు కావచ్చు, చాలా రకరకాలుగా ట్రోల్స్ అనేవి చేయడం జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకైతే తెలీదు. నేను నా న్యాయం కోసం నేను బయట వచ్చాను. ఏ పార్టీ సంబంధించి నేను బయట రాలేదు. రెండు పార్టీలకి సంబంధించిన వాళ్ళు ఇందులో అయితే తప్పకుండా ట్రోల్స్ అనేవి జరిగాయి. వాళ్ళ వ్యక్తిగతం కోసం నా యొక్క ప్రాబ్లమ్ని వాళ్ళు వాడుకునేదానికి చాలా ప్రయత్నించారు. వాళ్ళు వాడుకున్న దానికి నాకు ఎటువంటి సంబంధం కానీ లేదు. నేను రిలీజ్ చేసింది ఒక్క సూసైడ్ వీడియో మాత్రమే. ఆ తర్వాత ఏవైతే వచ్చాయో అవన్నీ కూడా నా దగ్గర నుంచి 1 ఇయర్ బ్యాకే నాకు డబ్బులు ఇవ్వాలి అని చెప్పి అతని సొంత పార్టీ వాళ్లే నా దగ్గర నుంచి అవన్నీ 1 ఇయర్ బ్యాకే కలెక్ట్ చేసుకోవడం జరిగింది. నేనైతే నా దగ్గర నుంచి వాళ్ళు 1 ఇయర్ బ్యాకే అన్నీ తీసుకోవడం అయితే జరిగింది. ఫస్ట్ నుంచి అడుగుతున్నాను pawankalyan గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని నాకు న్యాయం చేయండి అని చెప్పి నేను అడిగాను. మాట్లాడిన మాటల్లో ఎవరైనా కానీ వాళ్ళకి బాధ కలిగించుంటే pawankalyan గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరైనా కూడా క్షమించండి దయచేసి. మెయిన్ జిల్లాకి సంబంధించిన అధ్యక్షులు అలాగే అపోజిషన్ పార్టీ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అనేది ఇందులో ఖచ్చితంగా ఉంది. నాకు ఏ పార్టీలకి సంబంధం లేదు. నేను ఎవరితోనూ ఇన్వాల్వ్ అవ్వలేదు. వాళ్ళు సొంతంగా తీసుకున్న నిర్ణయాలకి, ట్రోల్ చేసిన దానికి నేను ఎటువంటి బాధ్యురాలిని.